అందరికీ నమస్కారం. ఏ అమ్మాయిలోనైనా ఎలాంటి గుణాలు లేకుండా చూసుకోవాలి. అలాంటి అమ్మాయి కనిపిస్తే ఆమె చెడ్డభార్య అవుతుందని అర్థం చేసుకోండి. దానితో వైవాహిక జీవితాన్ని సంతోషంగా గడపడం అసాధ్యం. ఇంట్లో గందరగోళంతో పాటు అన్ని ప్రతికూలత పరిస్థితులు ఎదురవుతాయి. ఒక అమ్మాయి తన తెలివితేటల కంటే తన అందానికే ఎక్కువ విలువనిచ్చి తన అహంలో మునిగితే ఆమె ఎప్పుడూ సంతోషంగా, సంతృప్తిగా అస్సలు ఉండదు. ఈ రకమైన స్త్రీ మరొకరి గురించి ఆలోచించదు. ఆమె భౌతిక విషయాలు అతి ముఖ్యమైనవి. పెళ్లి తర్వాత ఆమె తన భర్త లేదా కుటుంబ సంక్షేమం గురించి ఆలోచించలేకపోవడానికి కారణం ఇదే. తన గురించి తానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇలాంటి అమ్మాయి ఎప్పుడూ ఆనందాన్నివ్వదు. ఎందుకంటే కుటుంబాన్ని నడపడానికి, సంబంధాలను నిర్వహించడానికి ఇతరుల గురించి ఆలోచించడం, తెలివితేటలను ఉపయోగించడం చాలా అవసరం. ఇది ఇలాంటి అమ్మాయిలకు అస్సలు సాధ్యం కాదు. ఒక స్త్రీ మొరటుగా ప్రవర్తించినా, ఇతరులను అవమానించడానికి వెనుకాడకపోయిన లక్షణాలు కనిపిస్తే ఆమెను దూరంగా ఉంచడం చాలా మంచిది. ఇలాంటి అమ్మాయి పెళ్లి తర్వాత తన భర్తను, కుటుంబ సభ్యులను గౌరవించదు. ఆమె నోటి నుండి వచ్చే మాటలు ఇంకా భరించలేం. ఇది ఇంట్లో గొడవలకు దారితీస్తుంది. మనశ్శాంతి దూరమవుతుంది. ఇలాంటి స్త్రీ ఎంత మంచివారైనా, మంచి కుటుంబం నుంచి వచ్చినా, తెలివైన వారైనా, అందంలో రాణించినా ఆమెను భాగస్వామిగా ఎన్నుకోకూడదు. ముఖ్యంగా ఇలాంటి అమ్మాయిలు పచ్చని కాపురాల్ని కూల్చడానికి, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు పెట్టడానికి ముఖ్య కారణమవుతారు. ఇది వారి భాగస్వామి ఇతరులను రెచ్చగొట్టడానికి ఉపయోగించే ఆయుధం. తన అబద్ధాలు సృష్టించగల ప్రతికూల పరిస్థితుల గురించి ఆమెకు బాగా తెలుసు. అయినప్పటికీ ఆమె తనను తాను తప్పుగా విశ్వసించదు. అలాగని ఆ అలవాటును అస్సలు వదులుకోదు. ఇలాంటి అమ్మాయి ఇంట్లో రహస్య విషయాలు బయట వాళ్లకు చెప్పడానికి వెనుకాడరు. అత్తమామల నుండి ఏదైనా దొంగిలించి దానిని తన పుట్టింటికి రహస్యంగా తీసుకెళ్తుంది. ఎక్కువ సంపద కోసం ఆశపడడం, భర్తని గౌరవించకపోవడం ఇలాంటి అమ్మాయి జీవితంలో సంతోషంగా ఉండదు.
ముఖ్యంగా ఇతరులను తన స్వప్రయోజనాలకు వాడుకోవడం వంటి వ్యక్తిత్వం కలిగిన అమ్మాయి ఆమె కుటుంబాన్ని ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేలా చూడదు. మోసం చేసే అమ్మాయి నుండి నిజాయితీని ఆశించడం అవివేకమవుతుంది. ఇలాంటి అమ్మాయిలు జీవితంలో అడుగు పెట్టాలని ప్రయత్నించినా హద్దులు విధించి ఆదిలోనే ఆపేయడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.